ఈ మామిడికాయ ఉందో చూసారా, చూడడానికి చిన్నదే కానీ భయంకరమైన పులుపు ఉంటదంట. నిన్న కూరగాయలకి వెళ్ళినప్పుడు సంతలో అమ్ముతున్నారండి. ఇంకా తెచ్చేసా వెంటనే. ఒక్కొక్క కాయ పది రూపాయలంట. మా ఇంట్లో అయితే మాత్రం అల్యూమినియం పాత్రలు వాడడం పూర్తిగా తగ్గించేసామండి. మొత్తం స్టీల్ తెచ్చేసాం అన్ని. అదేంటోనండి, అల్యూమినియం పాత్రలు వాడినప్పుడేమో అవి వాడకూడదు అన్నారు, విషం అన్నారు, బాగానే ఉంది. ఇది వాడుతుంటే ఇది కూడా వాడకూడదు అంటున్నారు కొంతమంది. ఇంకా అసలు వంట వండడానికి ఏం వాడాలండి బాబు. సరే, ఇంక ఈ రోజు అయితే మాత్రం చాలా రోజుల తర్వాత నాకెంతో ఇష్టమైన మామిడికాయ పప్పు వండారండి. హైలైట్ ఏంటంటే మామిడికాయ వర్షాకాలంలో దొరికింది. నానబెట్టుకున్న కందిపప్పులో ఒక చిన్న ఉల్లిపాయ, చిన్న టమాటా, కొద్దిగా పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు టెంకతో సహా వేసేసి కొద్దిగా పసుపు కారం కూడా వేసేసి నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత దించి అప్పుడు ఉప్పేసుకొని కలుపుకొని గుమగుమలాడే కరేపాకు, ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలతో మంచి తాలింపేసి పప్పులో తిరగేస్తే మామిడికాయ పప్పు రెడీ. పప్పు అంటే సరిపోద్ది ఏంటండి, దీంట్లోకి మా వాళ్ళు ఇంట్లో తయారు చేసిన అప్పడాలతో పాటు ఉప్పు చేపలు కూడా ఏపిచ్చేశారండి నాకు. ఇక వేడి వేడి అన్నంలోనండి పప్పులో కాసంత నెయ్యి వేసుకొని బాగా కలిపి ఒక్కొక్క ముద్ద తింటే ఉంటదండి నా సామిరంగా. మధ్య మధ్యలో ఉప్పు చేపలు అప్పడాలో నంచుకుంటే ఇంకా చెప్పక్కర్లేదు, ఏమంటారు? లాస్ట్ లో టెంక మాత్రం అసలు వదిలిపెట్టకూడదు, చీకి అవతల పడేయాలంతే. మీరు లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ అండి, రేపు మళ్ళీ కలుద్దాం.